Hi guys, welcome to Uday channel. ఈ వీడియోలో మీ అందరికీ నచ్చే మంచి మంచి మొక్కలు చూపిస్తాను. అంతకన్నా ముందు ఫస్ట్ ఈ వీడియోని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఈ వీడియోలో మీకు ఏమేమి చూపిస్తున్నానో మీరు ఒక అర నిమిషం ఈ వీడియోని చూస్తూ తెలుసుకోండి. చూడండి, వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఈ వీడియోలో మంచి వెరైటీలు నాలుగైదు రకాల గురించి తీసుకుని వచ్చేసి మీ ముందుకి. ఇది చూడండి, ఈ మొక్క పేరు అక్రేనియా అంట. నేను ఎప్పుడు వినలేదు ఈ మొక్క పేరు, ఇదే ఫస్ట్ టైం అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. వీళ్ళు పదహారు సైజు పాట్లో వేసి పెంచుతున్నారు. అక్రేనియం అని చెప్పారు పేరు అడిగితే. ఇది ఒకటి వచ్చి రెండు వేల నుంచి ఐదు వేల దాకా ఉంటుంది ఈ వెరైటీ. పైనుంచి మలేషియా నుంచి గట్రా తీసుకొచ్చి పెంచుతున్నాం అని చెప్తున్నారు. చూడండి, ఇందులో మీకు ఏ కలర్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది భలే ఉంది కదా, పింక్. ఫస్ట్ చూపించింది లైట్ ఆరెంజ్ ఎల్లో మిక్స్డ్గా ఉంది అది. ఇంకా మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయో చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. అక్రేనియం భలే ఉంది కదా చూడండి. కింద ఏదో దుంపలాగా ఉండి పైన మాత్రం కాడలా ఏలాడి పూలు మాత్రం చాలా అందంగా ఉన్నాయి. ఇది చూడండి, పింక్ కలర్ భలే ఉంది కదా. ఇంకా ఇక్కడ నాలుగైదు కలర్స్ ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను. ఇదైతే హైలైట్, నాకు బాగా నచ్చింది ఎల్లో కలర్ అయితేనే. ఆరెంజ్ మిక్స్డ్గా ఉంది ఎల్లోలో, అక్కడక్కడ గీతలు కూడా ఉన్నాయి, పెటల్స్ వచ్చి భలే అందంగా ఉంది చూడండి. దాని పక్కన ఇంకా మీకు చూపిస్తాను, ఇంకో పింక్ పక్కనే ఇంకోటి లైట్ కలర్ ఉంది. ఇది చూసారు, లైట్ పింక్ బిస్కెట్ కలర్లా ఉంది చూస్తాకి. చూసారు, ఇలాంటి మొక్కలు ఎప్పుడైనా మీరు చూసారు లేదో నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ కడియం దగ్గరలో చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడైనా దొరుకుతుంటాయి అనమాట. కడియంలో నేను సరదాగా వెళ్తుంటే ఒక నర్సరీలో ఇవి కనిపించినాయి. మనం ఆగుతామా, కొత్త వెరైటీలు అన్నీ మన ఛానల్లో ఉండాల్సిందే. ఇలాంటి వెరైటీ మీరు ఎప్పుడైనా చూసుండరు. ప్లస్ ఇవిగోండి, మల్లి చెట్లు కుండీల్లో వేసుకోవాలని చాలా మందికి ఆశ, కానీ ఏ మొక్క వేసుకోవాలో చాలా మందికి తెలీదు. అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇంకో ఇది చూసారా, దీన్ని సింగిల్ మల్లి అంటారు. చాలా ఎక్కడ పడితే అక్కడ పూలు వస్తూ ఉంటాయి అనమాట. ఎక్కువగా మనం పొడుగు మల్లి, గుండు మల్లి వింటుంటాం. ఈ రే సింగిల్ మల్లి అనేది వాటికన్నా ఎక్కువ పూలు వస్తుంటాయి మనకి. చూస్తే కొంచెం చిన్నగా ఉండొచ్చేమో కానీ పూలు మాత్రం చాలా ఎక్కువ గుత్తులు గుత్తులు కింద పూస్తూనే ఉంటాయి అనమాట. మీకు ఈ వీడియోలో బొండు మల్లి, పొడుగు మల్లి, గుండు మల్లి ఈ వెరైటీలు అన్నీ మీకు చూపిస్తాను. వీటిని మినిమం పద్నాలుగు సైజు కుండీలో వేసుకుని బాగా టెర్రస్ మీద పెట్టుకుంటే చాలా బాగుంటాయి. చూసారు, ఇగో బొండు మల్లి పక్కన మొగ్గ, సింగిల్ మల్లి మొగ్గ ఎంత ఉందో చూడండి, బొండు మల్లి మొగ్గ ఎంత ఉందో చూడండి, తేడా మీకు తెలుస్తుందా?
దానికి పది పెటల్స్ ఉంటే చిన్న గులాబీలా ఉంటుంది బొండు మల్లి అనేది. ఇది కొంచెం రెక్క పువ్వు అనమాట వస్తుంది. ఇంకా అంతకన్నా ముందు మీకు ఇంకో వెరైటీ చూడండి. దీన్ని మిరపకాయ మందారం అంటారు. సేమ్ మన తినే మిరపకాయలాగా ఉంటుంది చూడండి. మొత్తం అంతా రెడ్, మిరపకాయ ముగ్గుపోతే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఇది చూడండి, చూసి ఇంకా అదే పువ్వు విచ్చదనమాట. ఇంకా అది పువ్వు తయారైపోయినట్టు ఇంక అంతే, అలా కోసుకు దేవుడు పెట్టుకోవడమే, అది పువ్వు విచ్చదనమాట. ఇందులో మనకి బేబీ పింక్ ఉంటుంది, ఇంకా రెండు మూడు కలర్స్ ఉంటాయి. ప్రస్తుతానికి ఇక ఈ నర్సరీలో ఇంకో పది మొక్కలు ఉన్నాయన్నమాట. చూడండి, ఇవన్నీ కడియంలో. మీ కడియంలో ఏ పెద్ద నర్సరీకి వెళ్ళినా సరే ఇలాంటి వెరైటీలు దొరికేస్తుంటాయి. ఎక్కడ ఎక్కడ అని మీరు కంగారు పడిపోయే అవసరం లేదు. కడియంలో ఏ నర్సరీలోనైనా దొరుకుతూ ఉంటాయి మీకు కావాల్సిన ప్రతి వెరైటీ. మీకు ఒకవేళ ఏ నర్సరీలో ఏ వెరైటీ దొరుకుతుందో తెలియకపోతే నా నెంబరు చాలా వీడియోలో పెట్టాను, మీరు ఒకసారి నాకు కాల్ చేసినా సరే నేను చెప్తాను ఏ నర్సరీకి వెళ్తే మీకు మంచి రకాలు దొరుకుతాయో. చూడండి, బొండు మల్లి చూసారా, ఇంకా సరిగ్గా పువ్వు ఇచ్చలేదు, ఎంత అలా ఉందో చూసారా, చిట్టి గులాబీల్లా ఉంటాయి. కానీ కుండీల్లో వేస్తే పువ్వులు అనేవి ఎక్కువ రావు, ఒక ఐదు పది పదిహేను ఇలాగ వస్తుంటాయి అనమాట. మీరు పద్నాలుగు సైజు కుండీలు వేసినా సరే అంతే, ఎక్కువ గుత్తులు గుత్తుల కింద వచ్చేవి. మల్లె పూలు బాగా రావాలంటే ఎండల కాలం మాత్రమే బాగా అనుకున్న దాని మీద ఎక్కువ వస్తుంటాయి పూలు. చూసారా ఇది ఎంత లావు ఉందో చూసారు అసలు. దీన్ని మనం ఒకటి కోసామంటే ఇంకో ఫ్లవర్ రావడానికి చాలా టైం తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే ఒక్కొక్కటి అసలు ఎంత లావు ఉందంటే చూడండి, మొగ్గలు కూడా పది పెటల్స్ వస్తుంటాయి, పది నుంచి ఇంకా ఎక్కువ వస్తుంటాయి అసలు. చూసారా, చూస్తుంటే నాకే అసలు కోసేయాలనిపిస్తుంది. ఎవరైనా మొక్కల ప్రేమికులు మన నర్సరీలోకి వచ్చారు కడియం అయితే మొక్కలకి పూలే ఉంచరు అసలు. చూడండి, అదే పక్కన ఇది చూడండి పొడుగు మల్లి, ఇది మూడు నుంచి నాలుగు ఐదు స్టెప్పులు వస్తుంటుంది అనమాట. చూసారా మొగ్గలు ఎలా ఉన్నాయో పొడుగ్గాని, దా పువ్వు ఇచ్చినా సరే అలాగ ఉంటుంది అనమాట, పొడుగు రేఖల కింద ఉంటూ ఉంటాయి. చూసండి ఎంత అందంగా ఉన్నాయో. మీకు ఈ వీడియోలో ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. దాని రేట్ ఏంటి, అది ఎక్కడ దొరికితే, ఏ డీటెయిల్స్ కావాలన్నా నేను ఇస్తాను. చూడండి, వీటన్నిటి మీరు కుండీలో వేసుకునేది బొండుమల్లి తప్పించి మీరు ఏదైనా వేసుకోండి. నాకు ఖచ్చితంగా బొండుమల్లి కావాలనుకుంటే వీలైనంత వరకు పెద్ద కుండీలో వేసుకుంటే ట్రై చేయండి. మినిమం పద్నాలుగు పదహారు ఇంకా ఆ సైజులోనే వేసుకోండి. చిన్న చిన్న పాట్స్లో వేసినా మీరు వేస్ట్, సరిగా పువ్వులు రావన్నమాట. ఈ పువ్వు ఈ పొడుగు మల్లి, గుండు మల్లి, సింగిల్ మల్లి వేసుకోవచ్చు, పన్నెండు పద్నాలుగు పదహారు సైజు కుండీలు వేసుకోవచ్చు. కానీ బొండు మల్లి మాత్రం వీలైనంత వరకు పెద్ద పాట్లోనే ప్రిఫరెన్స్ ఇవ్వండి అనమాట. అప్పుడే మీరు అనుకున్న దాని మీద బాగా ఇంక ఇలా లావు లావు మొగ్గలు వస్తుంటాయి. చూసారు అసలు ఎంత లావు ఉందో మొగ్గ అసలు. దాని లావు తగ్గట్టే పువ్వు కూడా చాలా పెద్దగా వస్తుంది. సేమ్ మన చిట్టి గులాబీలా ఉంటాయి అనమాట. ఇది చూడండి గుండు మల్లి, ఇందాక ఫస్ట్లో మనం చూసిందేమో సింగిల్ మల్లి, ఇది గుండు మల్లి. చూసారా గుండు మల్లి ఆకు చూసినా మనం గుర్తుపట్టేయచ్చు, డార్క్ గ్రీన్లో ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇది దీని మొగ్గలు ఎలా ఉంటాయి మీకు చూపిస్తాను. ఇదిగో రౌండ్ రౌండ్గా ఉంటాయి. గుండు మల్లి అంటేనే చూడండి రౌండ్గా భలే ఉన్నాయి కదా. ఎక్కువగా మా నర్సరీలోకి వచ్చి అందరూ గుండు మల్లి అడుగుతారు, పొడుగు మల్లి అడుగుతారు. ఎందుకంటే మా సీజన్లో విపరీతంగా పూలు వచ్చేది ఇదే. మన ఊరంటే బళ్ళ మీద అమ్ముతుంటారు కదా మల్లెపూలే మల్లెపూలే అని, ఇంక ఇవే అనమాట అవి గుండు మల్లి. చూసారా, ఎండాకాలం కదా ఇప్పుడు, అందుకని మా రాజమండ్రి ఏరియా అంతా ఎక్కడ చూసినా మల్లెపూలే, తోటలు తోటలు ఇంకెక్కడ చూసినా అవే కనపడుతున్నాయండి. ఏ నర్సరీలోకి వెళ్ళి మొక్కలు కొందాం అనుకున్నా సరే ముందు మల్లెపూలు దర్శనమిస్తున్నాయి. ముందు నన్ను కొనొచ్చు కదా అన్నట్టు పిలుస్తున్నాయి అనమాట. చూసారా, వాటి పక్కనే నూరు వరహాలు, ఇవన్నీ ఎక్కువగా చిన్న చిన్న ప్యాకెట్లు ముంబై ఎక్కడ కోల్కతా నుంచి, మహారాష్ట్ర నుంచి, పూనా నుంచి అలా ఎక్కువ ఎక్కువ చిన్న చిన్న ప్యాకెట్లు తెచ్చి ఇక్కడ తయారు చేస్తుంటారు. చూసారా, ఇదిగో ఇవన్నీ మీకు చూపించాను పొడుగు మల్లి. మళ్ళీ చూడండి ఒకటి కోసి చూపిస్తాను. ఇగో చూసారా, మూడు లేదా నాలుగు స్టెప్పులు ఉంటుంది దీనికి పొడుగు మల్లి అనేది. చూడండి ఇగో ఈ రో రో అంతా అదే పువ్వులు పూసి రాలిపోతున్నాయి అసలు. కోసుకుంటే ఎన్ని బోర్లు అవుతాయో తెలియదు కానీ చూడండి కడ నుంచి కడకి చెట్ల నిండా గుత్తులు గుత్తులు కింద పూలే పూలు. మళ్ళీ ఒక పక్క నుంచి రాలిపోతున్నాయి, ఒక పక్క నుంచి విచ్చిపోతున్నాయి, ఒక పక్క నుంచి మొగ్గలకు మొగ్గలు వచ్చేస్తూనే ఉన్నాయి అనమాట. చూసారా, మీరు ఎప్పుడైనా మీ ఇంటికాడ మల్లి చెట్టు ఇంతలాగా పూలు వచ్చినాయి చిన్న మొక్కలకి చూడండి, నేనే ఎన్ని కోసేసుకుంటున్నాను, నాకే కోసేయాలి అనిపిస్తుంది, మీకు చూపిద్దామని కోస్తున్నాను. చూడండి, ఇది పొడుగు మల్లి, మూడు స్టెప్పులు ఉంటుంది, బాగా బతుకుతుంది. మీ ఇక్కడ మీరు కెమికల్ అనుకుంటారు, డిఏపి ప్రతి నర్సరీలో వాడుతూనే ఉంటారు. కడిలో వంద నర్సరీలు ఉంటే వంద నర్సరీలు కూడా ఎరువులు, డిఏపీలు, మందులు, కెమికల్స్ ప్రతి దానికి ఖచ్చితంగా పది రోజులకి పదిహేను రోజులకి ఒకసారి స్ప్రే చేస్తూనే ఉంటారు.
మొన్న వచ్చాను.
అందువలనే ఇంత చిన్నప్పుడు ఇంత పెద్ద పెద్ద పూలు పూస్తూ ఉంటాయి. ఆర్గానిక్గా పెంచే వాళ్ళు రిజల్ట్ తక్కువ వచ్చినా సరే పెంచుకోవాలనుకుంటే న్యాచురల్గా వేప నూనె పైన పురుగులకి బలానికి మాత్రం వర్మి కంపోస్ట్ ఇలాంటివి ఎక్కువ వేస్తుంటారు. కొంచెం రిజల్ట్ అనేది కొంచెం స్లోగా వస్తుంటుంది కానీ వస్తుంటాయి. ఇది చూడండి ఎంత చిన్న ప్యాకెట్ చూసారా, ఇంత చిన్న చిన్న ప్యాకెట్లు తీసుకుని ఇవన్నీ ఎక్కడి నుంచి, కోల్కతా నుంచి కట్టి తెప్పిస్తారు వీళ్ళు. మినిమం ఒక యాభై వేలు లక్ష మొక్కలు అలా.